కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కళ్ళు కళ్ళు కలిసి పాడుకునే రాగాలు, మౌనగీతమై చూపులతోనే రాసుకునే కవితలు, గుండె లయలోని మధుర భావనలో తేలుతూ సాగే కథనాలు, మనసు పాడే యుగళ గీతాల్లో భావుకతలోని చిత్రాలు, అభివ్యక్తికి సొబగులద్దుతూ అందలను రవళించే మయూరాలకు కేరాఫ్ మన కలం స్నేహం. నిత్యనూతనంతో విలసిల్లుతూ ప్రోత్సాహపు పగ్గాలతో ముందుకు తీసుకువెళుతున్న కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు రాధికారాజ్ గారు, సుజాతారావు గారు, పంతుల లలిత గారు, సుజాతారావు గారు, ఎం అరుణకుమారి గారు, స్వప్నకుమారి గారు, బి గీతాకుమారి గారు, ఎం అరుణకుమారి గారు, సంగీతశ్రీ గారు, సుజాతారావు గారు, జి శిల్పారాణి గారు, అరుణ మురళి గారు, వై మంజుల గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం స్వరస్నేహం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు పావని గారు, ఏ వరలక్ష్మి గారు, సవిత గారు, పద్మ గారు, టి వాణిశ్రీ గారు, జి నిర్మల గారు, సిహెచ్ రాజేశ్వరి గారు, శాంతకుమారి గారు, టి వాణిశ్రీ గారు, జ్యోతి వైద్య గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం చిత్రస్నేహం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు టి లావణ్య గారు, అఖిల యాదవ్ గారు, టి పూజిత గారు, సుజాత వైద్య గారు, లావణ్య గారు, చందన గారు, పద్మిని గారు, వెంకటేశ్వర్లు గారు, సుజాత వైద్య గారు, సౌమ్య గారు, పూజిత గారు, పద్మిని గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం కథాస్నేహం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు సులోచన గారు, స్వరూపారాణి గారు, సుజాతారావు గారు, యామిని గారు, సుజాతారావు గారు, సమత గారు, చట్టి లక్ష్మి గారు, మంజు న్యాయపతి గారు, స్వరూపారాణి గారు, సంగీతశ్రీ గారు, మాధురికే గారు, మాధవికే గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం నాట్య స్నేహం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు సత్యలక్ష్మి యశస్విని గారు, శ్రీకృతి గారు, నీలాపూజ గారు, లక్ష్మీ సహస్ర గారు, యశస్విని గారు, జాన్విదిత్య గారు, యశస్విని గారు, దీక్షిత గారు, యశస్విని గారు, ఎస్ చిన్మయి గారు, ప్రణవశ్రీ గారు, డి ఆర్యాని గారులకు మా హృదయపూర్వక శుభాభినందనలు.
కాలం కదలగా.
ఈ వారం స్వరస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు కె పాండురంగ విఠల్ గారు, నరసింహల్ గౌడ్ గారు, కె వీరయ్య గారు, పాండురంగ విఠల్ గారు, పాండురంగ విఠల్ గారు, కె వీరయ్య గారు, నరసింహల్ గౌడ్ గారు, కె వీరయ్య గారు, కె వీరయ్య గారు, పాండురంగ విఠల్ గారు, నరసింహల్ గౌడ్ గారు, నరసింహల్ గౌడ్ గారు, వీరయ్య గారు, పాండురంగ విఠల్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం కలంస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు You Ramanababu గారు, నరసింహల్ గౌడ్ గారు, భీమా శ్రీనివాసరావు గారు, చంద్రశేఖర్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, జిజీరావు గారు, జె కృష్ణప్రసాద్ గారు, మధు మురళి గారు.
కాలం కదలగా.
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి.
కాలం కదలగా.
Keep watching. Thank you.